అందరికీ నమస్తే అండి. Welcome to panvith Dairy farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ మధ్య అయితే గత ఒక నెల నుంచి అయితే వీడియోలు పెట్టడం కొద్దిగా ఆఫ్ చేశానండి. ఇప్పుడైతే కంటిన్యూగా నేను వెళ్ళే ప్రతి దగ్గరికి నేను కొన్నా కొనకపోయినా ఆ అడ్రస్లు అయితే పూర్తి వివరాలు, వాటి యొక్క రేట్లు అడ్రస్లతో సహా ఇస్తానండి. మన ఆ ఏరియాకి చుట్టుపక్కల ఉన్న మన సబ్స్క్రైబర్సు ఎవరైనా కావాలంటే ఆ ఏరియాకి వెళ్ళి డైరెక్ట్గా కొనుక్కోవచ్చండి, ఈ దళారులు వీళ్ళెవరూ లేకుండా. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇది నెల్లూరు డిస్టిక్ అల్లూరు మోపూర్ దగ్గరలో ఉన్న మల్లి గారి ఇంట్లో అయితే ఉన్నాయండి ఇవి రెండు గేదెలు. మళ్ళీ అడ్రస్ ఒకసారి అండి, నెల్లూరు డిస్టిక్ అల్లూరు మోపూరు దగ్గరున్న మల్లి గారి ఇంట్లో అయితే ఉన్నాయండి ఇవి. ఒకటైతే రెండో ఈత పడ్డండి. ఇది తినడానికైతే 10 రోజులు పడుతుంది. ఇక దీని ధర వచ్చేసరికి 71,000గా చెప్పారు. అదైతే ఫిక్స్ కాదండి, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. అలాగే మరొక గేదె విషయానికి వస్తే అదైతే ఫస్ట్ లాక్టేషన్కి సంబంధించిన పడ్డండి. అదైతే వాళ్ళ సొంత పడ్డగా అయితే చెప్పడం జరిగింది. ఇక దీని ధర విషయానికి వస్తే రైతు అయితే లేడండి, నేను వెళ్ళేటప్పటికి లేరండి, మల్లి గారు అయితే లేరు. అందుకే దీని ధరనైతే డిక్లేర్గా అయితే చెప్పలేదండి. ఫ్రెండ్స్, మన దగ్గరలో ఉన్న సబ్స్క్రైబర్స్ అయితే డైరెక్ట్గా వెళ్ళి ఇవి కనుక కావాలంటే డైరెక్ట్గా వెళ్ళి మోపూరు దగ్గరికి వెళ్ళి మల్లి గారు అని అడిగితే, బర్రెలు వ్యాపారస్తులు మల్లి గారు అని అడిగితే చెప్తారండి. ఎవరికైనా కావాలంటే సంప్రదించి డైరెక్ట్గా వెళ్ళి కొనండి, దళారులు ఎవరు లేకుండా. ఫ్రెండ్స్, అలాగే కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మీదటైతే ప్రతిరోజు వీడియోలు అయితే రెగ్యులర్గా అయితే పెట్టడానికైతే ట్రై చేస్తాను friends. Thank you friends, thank you to all.